నిస్సహాయుడిని ఆదుకో, నిరాకారుణ్ణి చేరుకో శ్రీ స్వామి జ్ఞానప్రసన్న సూక్తిని అక్షరాలా పాటిస్తూ tenaliలో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి నిత్య అన్నదానం కొనసాగిస్తోంది. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద బుధవారం అన్నార్థులకు అన్నదానం జరిగింది. శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి సహకారంతో స్వర్గీయ జెట్టి విజయమ్మ జ్ఞాపకార్థం ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. Doctor Jetti David Wilson, doctor Satyakumari, Jetti Kishore, Jetti Christopher, Kranti coaching centre director Jetti Vijayasekhar, teacher Umadevi కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి సహకరించారు. సేవా సమితి నిత్య అన్నదానం అధ్యక్షులు కుర్రా శ్రీను, జెట్టి విజయశేఖర్, ఉమాదేవి పర్యవేక్షించారు.
మరి మా అమ్మగారైన జట్టి విజయమ్మ గారు ఆలపాడు పట్టణం ఆలపాడులోని టీచర్గా రిటైర్ అయ్యి మరణించటం, దాని జ్ఞాపకార్థంగా మా అమ్మగారి జ్ఞాపకార్థంగా మరి ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నాకెంతో సంతోషదాయకంగా ఉంది. దీనిలో పాల్గొని మరి మాకు ఇంత తోడ్పాటునిచ్చిన ఈ సొసైటీకి మేము రుణపడి ఉంటాం.
సుఖీభవ, ఈ అన్నదాత సుఖీభవ ఈ బ్యానర్ కింద గత 5 సంవత్సరాలుగా tenali రైల్వే స్టేషన్ వద్ద మరి ఆశ్రమాల్లో వివిధ ప్రాంతాల్లో దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం, దుప్పట్ల పంపిణీ, బట్టల పంపిణీ, అలాగే నిత్యావసర వస్తువులు ఇలాంటి అనేక కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మరి జట్టి విజయమ్మ గారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఏర్పాటు చేసినటువంటి వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో వాళ్ళ చిన్న కుమారుడు జట్టి విజయశేఖర్ గారు, వారి సతీమణి, మరి వీళ్ళిద్దరూ కూడా పాల్గొని స్వయంగా వారు అన్నదానం చేయడం జరిగింది.